ప్రముఖ స్టార్ హీరోయిన్ samantha ప్రస్తుతం రెండో పెళ్లి తర్వాత ప్రొఫెషనల్ లైఫ్ లో ఫుల్ దూకుడుగా కనిపిస్తూ ఉంది. ఒకప్పుడు అగ్ర హీరోలు అందరితో కలిసి స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన samantha Naga చైతన్యతో విడాకుల వార్తలతో కొంతకాలం పాటు సోషల్ మీడియాకి దూరంగా ఉంది. ఆ టైంలో పలు ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొన్న విషయం తెలిసిందే. naga chaitanya రెండో పెళ్లి చేసుకున్న సంవత్సరానికి ప్రస్తుతం samantha కూడా raj nidimoruని రెండో పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని మొదలుపెట్టింది. ఇక samantha నటిగానే కాకుండా ప్రస్తుతం నిర్మాతగా మారి ట్రాలాలా బ్యానర్ పై శుభం అనే సినిమాను నిర్మించి ఫస్ట్ సినిమాతోనే హిట్ కొట్టింది. మరోవైపు ట్రూలీ శామ్ అనే క్లాతింగ్ బిజినెస్ ని కూడా రన్ చేస్తున్న సంగతి తెలిసిందే. రీసెంట్ గా samantha తన సోషల్ మీడియా వేదికగా అదిరిపోయే గుడ్ న్యూస్ ని తన ఫాలోవర్స్ తో పంచుకుంది. ప్రముఖ డైరెక్టర్ నందిని రెడ్డి డైరెక్షన్ లో మా ఇంటి బంగారం సినిమాతో త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది samantha. దీనికి సహ నిర్మాతగా samantha భర్త raj nidimoru వ్యవహరిస్తున్నాడు. తాజాగా samantha తన సోషల్ మీడియాలో మా ఇంటి బంగారం మూవీకి సంబంధించిన కొత్త పోస్టర్ ని షేర్ చేస్తూ మీరు చూస్తా ఉండండి, మా ఇంటి బంగారం మీ అందరితో కలిసిపోతుంది అంటూ క్యాప్షన్ పెట్టింది. ఈ జనవరి 9న మూవీ టీజర్ రిలీజ్ చేయబోతున్నట్లు గుడ్ న్యూస్ ని పంచుకుంది. ఇక samantha విడుదల చేసిన ఆ పోస్టర్ నెట్టింట్లో అందరినీ ఆకట్టుకుంటుంది.